చక్కగా బ్యాక్ సైడ్ కూడా మంచి డిజైన్ అయితే స్కై బ్లూ కి పింక్ కలర్ కాంబినేషన్ ఉంటుంది.
ఇలా ఉంటుంది.
కోట్ మోడల్ టైప్ లో ఉందండి. ఇదెంత రీజనబుల్ కాస్ట్ అండి దసరా ఆఫర్.
చాలా చాలా మేడం. ఈ వీడియోలో అన్ని కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఇది వచ్చేసి విద్యాధరపురంలో మనకి ఆర్టీసీ డిపోకి ఆపోజిట్ రోడ్ అండి. అక్కడ పిల్లలు వెళ్తున్నారు చూడండి, ఆ రోడ్ అన్నమాట. మీకు అక్కడికి వెళ్తే లొకేషన్ అయినా సెండ్ చేస్తారు.
ఓకే అండి, ఈ రోజు మనం గీతన్ కలెక్షన్స్ కి అయితే వచ్చేసాము. ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాము. ఏంటి మేడం ఈ రోజు స్పెషల్ ఏంటి?
ఇవన్నీ కస్టమైజేషన్ dresses.
Okay, ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉంటాయి?
1 to 15 years, 20 years వరకు ఉంటాయి మ్యామ్.
ఓకే, అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి కూడా ఉంటాయి.
అడల్ట్స్ వరకు ఉంటాయి. ఎస్.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత ఏజ్ వాళ్ళకి అంటారు?
ఇది 3 to 5 years వరకు వస్తుంది మ్యామ్.
ఫ్రాక్, ఇది లంగా జాకెట్ వస్తుందా?
ఎస్ అండి. బాడీకి ఇట్లా కాటన్ వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ design బాగుందండి. ఇది ఒక 4 ఇయర్స్ పిల్లలకి ఉంటుందా? 3 ఇయర్స్?
ఎస్ అండి, 3 to 5 years వరకు వస్తుంది.
ఓకే, లంగా జాకెటా?
ఎస్ అండి.
ఓకే, బాగుంది. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
యాక్చువల్లీ ఇవన్నీ సేల్ కి వచ్చేటప్పటికి 800 అట్లా మ్యామ్. బట్ కాకపోతే దసరా సేల్ కింద మనం ఇచ్చేది వచ్చేటప్పటికి ఇప్పుడు 500.
500 ఓన్లీ. ఓకే, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 500 రూపీస్ లో ఇచ్చేస్తున్నారు దసరా ఫెస్టివల్ ఆఫర్ కింద అయితే. చాలా బాగున్నాయండి, పార్టీ వేర్ వస్తున్నాయి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నాం. ఇవి కూడా అండి చక్కగా 2 ఇయర్స్ పిల్లలకి, 3 ఇయర్స్ పిల్లలకి అయితే చాలా బాగుంటుందండి. అసలు ఎక్సలెంట్ లుక్ అయితే వస్తుంది. ఇది కూడా పట్టు స్టైల్ వస్తుంది కదా మేడం? ఇది బెనారస్.
బెనారస్.
బెనారస్ పైన కూడా చాలా బాగుంది. కాంబినేషన్స్ కూడా కొత్తగా ఉన్నాయి. ఇది ఎంత మేడం?
500.
500. ఓకే, ఏదైనా ఇప్పుడు ఈ వీడియోలో ఏదైనా 500ఏనా?
నో మ్యామ్, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్.
కాదా? కొన్ని కొన్ని. ఓకే, అన్ని డిఫరెంట్ కాస్ట్ అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి ఓన్లీ 500 రూపీస్. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నాం. అండ్ ఇది కూడా అండి లంగా జాకెట్ వస్తుంది చిన్న పిల్లలకి, చక్క చాలా బాగున్నాయండి. కస్టమైజేషన్ కదా మేడం ఇదన్నీ కూడా?
ఎస్ అండి, ఇవన్నీ కస్టమైజేషన్.
కస్టమైజ్డ్ అండి మొత్తం అన్ని. ఇది కూడా 500 అయినా?
500.
బాగుంది. హ్యాండ్స్ ఫ్రిల్స్ చూపించండి మేడం, చాలా బాగుంది. ఇలా ఉంటుందండి, హ్యాండ్స్ కూడా చక్కగా ఉంటాయి పిల్లలకి వేస్తే. సో ఇది వచ్చేసి blue and red colour combination అండి. Only 500 rupees.
Yes.
Next ఇది వచ్చేసి ఫ్రాక్ టైప్ లో ఉంటుంది. ఇది కూడా బాగుందండి. ఇదెంత మేడం?
ఇది కూడా 500.
500 ఏనా? ఓకే, ఇది కూడా 500 రూపీస్ ఓన్లీ అండి. బాగుంది. ఇది కూడా 3 ఇయర్స్ పిల్లల వరకు సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి
ఇది జాకెట్ మోడల్ వస్తుంది మ్యామ్.
లంగా జాకెట్ మోడల్. ఇది కోట్ టైప్.
కాదు మ్యామ్. ఎస్ అండి, ఇది లాంగ్ ఫ్రాక్.
ఓకే
దీని మీదకి వచ్చేటప్పుడు జాకెట్ వచ్చేటప్పుడు డిటాచ్ వస్తుంది.
ఓకే, డిటాచబుల్ వస్తుందండి. చక్క వేరే దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. కలర్ కూడా క్లాస్ గా ఉంది. చక్క ఎల్లో, ఇది blue and pink colour combination, ikat pattern వస్తుంది.
yes అండి.
ఇది ఎంత మేడం?
ఇది కూడా 500.
500, ఓన్లీ 500 రూపీస్ అండి. చాలా బాగున్నాయి, చక్కగా తీసుకోవచ్చు. దసరా మంచిగా ఫెస్టివల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
long frocks అండి.
ఇలా వస్తుంది డిజైన్.
ఇది రెడీమేడ్ మ్యామ్, కస్టమైజేషన్ కాదు, రెడీమేడ్.
ఇది రెడీమేడ్. ఇది వచ్చేసి రెడీమేడ్ అండి, కస్టమైజేషన్ కాదు. ఇలా వస్తుంది, షేడెడ్ వస్తుంది అనమాట లాంగ్ ఫ్రాక్. ఇది మనకి పెద్దవాళ్ళ వరకు సరిపోతుంది, ఎక్సెల్ సైజ్ వరకు సరిపోతుంది.
ఎక్సెల్ వరకు వస్తుంది.
ఎక్సెల్ వరకు వస్తుంది. ఇది ఎంత madam?
500 ma'am.
500. Okay, ఇది కూడా 500 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ చూద్దాం.
సో నారాయణపేట మ్యామ్.
నారాయణపేట వస్తుంది. నారాయణపేట లాంగ్ ఫ్రాక్ అండి.
ఇది కస్టమైజేషన్ అండి, మనం కస్టమైజ్ చేసింది.
ఇది కస్టమైజ్డ్, బాగుంది.
నెక్ వచ్చి ఇట్లా వస్తుంది.
బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుందండి నెక్ డిజైన్. ఓకే, బ్యాక్ ఇలా ఉంటుంది, ఫ్రంట్. సో ఇది కూడా చక్కగా ఇలా ఫ్రిల్స్ అయితే వస్తాయండి. మొత్తం అంతా కూడా కస్టమైజ్డ్. ఇది ఎంత మేడం?
ఇది 800 ma'am.
800 rupees. Okay, cotton, pure cotton వస్తుంది.
Pure cotton అండి.
చక్కగా మన శారీసే అవుతుందండి 800.
ఎస్ అండి.
మనకి స్టిచ్చింగ్ తో కలిపి వస్తుందండి, విత్ లైనింగ్ కూడా కాటన్ వస్తుంది.
లైనింగ్ కూడా కాటన్ వస్తుంది మ్యామ్.
బాగుందండి. ఓకే, చాలా చాలా బాగున్నాయండి. ఓన్లీ అది 800 రూపీస్.
800 rupees ma'am.
Next ఇది వచ్చేసి డోలా వస్తుంది కదా మేడం, ఫ్యాబ్రిక్.
ఎస్ అండి.
ఓకే, ఇది వచ్చేసి మనకి బోర్డర్ లో ఇలా అంటే వీవింగ్ డిజైన్ వస్తుంది.
ఎస్ అండి. ఇదంతా వీవింగ్.
ఓకే,
ఇది కూడా XL size ma'am.
XL size. Okay, ఇదెంత మేడం?
500 ma'am.
500. Okay, చాలా బాగుందండి. అసలు నిజంగా స్టిచ్చింగ్ తీసుకుంటారు 500. మీరు క్లాత్ తో కలిపిస్తున్నారు చక్క విత్ లైనింగ్.
Yes అండి.
చాలా బాగుందండి. దసరాలో మంచి ఆఫర్స్ అయితే చూస్తున్నారు. Long frocks only 500 rupees. బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం లాంగ్ ఫ్రాక్ చూస్తున్నాము. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ వాళ్ళకి వస్తుందా, ఎల్ సైజ్ వాళ్ళకి వస్తుంది?
ఎల్ సైజ్ మ్యామ్.
ఓకే, ఇది కూడా ఇలా షేడెడ్ వస్తుందండి. ఇదెంత మేడం?
ఇది 500.
500. ఓకే, ఇది కూడా 500 రూపీస్ కే అండి. దసరా ఆఫర్స్ లో మంచిగా ఉన్నాయి లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి. కస్టమైజ్డ్ అండి మొత్తం అన్ని కూడా. ఇది నారాయణపేట గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేసి ఇలా ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట కింద. చాలా బాగుందండి, ప్యూర్ కాటన్. ఇదెంత Madam?
ఎస్ అండి. 800 ma'am.
800 rupees. Okay, చాలా చాలా బాగుంది. 800 లో మనకి శారీ కూడా రాదు ఇంత ప్యూర్ కాటన్ the. So మనకి స్టిచ్చింగ్ తో కలిపి వస్తుంది. Only 800 rupees. Okay, 9 ఇయర్స్ పిల్లల వరకు వస్తుంది.
ఇది 8 to 9 years పిల్లలకి వస్తుంది మ్యామ్. ఇది వచ్చేటప్పటికి ఫ్రాక్, ఇది క్రాప్ టాప్.
ఇది బాగుంది మేడం క్వాలిటీ అయితే. ఇదేంటి క్రేప్ వస్తుంది కదా. ఇగో ఈ బుడ్డోడండి సరిగా తీయనట్లేదు నన్ను. <laughs> చూడండి, మళ్ళీ మీరు వీడియో క్లియర్ గా తీయలేదు అంటారు. ఓయ్ ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా ఇటు వచ్చి
కూర్చో.
గీతన్, ఇతనే గీతన్. ఇది వచ్చేసి మనకి కాలర్ నెక్ వస్తుంది కదా మేడం.
ఎస్ అండి. Crop top.
Okay, బాగుంది. క్రాప్ టాప్ మోడల్ ఉంటదేమో, లంగా జాకెట్ కానీ అట్లా కొంచెం క్రాప్ టాప్ వస్తుంది కదా.
క్రాప్ టాప్స్ లంగా జాకెట్స్, ఈ క్రాప్ టాప్స్.
క్రాప్ టాప్ ఏనా? ఓకే, క్లాత్ అయితే ఇది చాలా బాగుందండి. క్రేప్ కదా, క్రేప్ లో ఫస్ట్ క్వాలిటీ వస్తుంది.
ఎస్ అండి.
చాలా బాగుంది. ఎంత మేడం ఇది?
600 ma'am.
600 rupees only. Okay, వీటిలో ఇంకొక కలర్ కూడా ఉంది కదా, అది కూడా చూపిస్తారా?
ఎస్ అండి.
ఇవన్నీ నేను లో మార్జిన్లో ఇచ్చేస్తున్నానండి.
అవునా? బాగున్నాయి కానీ. ఇదండి ఏ ఏజ్ వాళ్ళకి సరిపోతుంది మేడం ఇది?
ఇది 6 to 8 ma'am.
6 to 8 years పిల్లలకి సరిపోతుంది. చాలా చాలా బాగుందండి. ఇది కూడా ఎంత మేడం? 600 ఏనా?
600.
600. ఓకే, బాగుందండి. స్టిచ్చింగ్ చేయడానికి తీసుకుంటారండి నిజంగా. 600, 500 లోనే చక్కగా ఈ రోజు మనకి long frocks వచ్చేస్తున్నాయి. చక్కగా చిన్న పిల్లలకి కూడా మంచి క్వాలిటీతో వస్తున్నాయండి. నెక్స్ట్ ఇది లాంగ్ frock.
ఇది long frock Ma'am, XL size వరకు వస్తుంది.
okay, ఇలా ఉంటుంది. ఇది ఎంత madam?
500 ma'am.
500 only. చాలా చాలా రీజనబుల్. దసరా ఆఫర్స్ అంటే ఇవే అని చెప్పొచ్చు. ఇది మేడం లాంగ్ ఫ్రాక్ ఏనా?
ఇది కూడా long frock ma'am.
Okay, Alia cut type లో వస్తుంది కదా?
ఎస్ అండి, ఎల్ సైజ్ వరకు వస్తుంది. ఇన్సైడ్ మార్జిన్ ఉంటుంది.
బాగుందండి. ఓకే, ఎంత madam?
600 ma'am
600. Okay, with lining, back zip వస్తుందండి.
వస్తుంది.
ఓకే, చాలా చాలా బాగుంది. ఓన్లీ 600 రూపీస్ ఇలా ఉంటుంది. ఇది మేడం క్రాప్ టాపా?
ఈ crop tops ma'am,
Okay, velvet cloth వచ్చిందండి. చక్కగా చిన్న చిన్న బుటీస్ వచ్చాయి.
double XL వరకు వస్తుంది.
ఏంటి మేడం?
XXL వరకు వస్తుంది సైజ్.
XXL వరకు వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇవి కూడా చక్కగా ఫ్రిల్స్ తోటి కస్టమైజ్డ్ అన్నమాట. ఇది కూడా. ఇది ఎంత madam?
800 ma'am.
800 only. Okay, బాగుందండి. నెక్స్ట్ నారాయణపేటలో గ్రే కలర్ అండి.
Narayanpet.
ఆలియా కట్ తో స్టిచ్ అయితే చేశారు. కస్టమైజ్డ్ అండి ఇవన్నీ కూడా. చక్కగా ఉంది చాలా. ఇది సైజ్ మేడం?
ఇది XL వరకు వస్తుంది మ్యామ్. అంటే ఇన్సైడ్ మార్జిన్ ఉంటుంది మనకి.
ఎక్సెల్. లోపల ఉంటాయి కదా.
ఎస్ అండి, inside two sides margin ఉంటుంది.
Okay okay, XL size వరకు యూస్ చేసుకోవచ్చు. ఇది మేడం 800?
ఎస్ అండి,
ఓకే, ఓన్లీ 800 రూపీస్ అండి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ అండ్ బ్లాక్ కలర్ లో అండి. పైన వచ్చేసి మనకి డిజైన్ చేశారు, బ్లాక్ తో చెక్స్ మోడల్ వచ్చింది. ఓకే, ఇదంతా లాంగ్ ఫ్రాక్, చెక్స్ వస్తుంది, బార్డర్ వస్తుంది అనమాట. ఇదెంత madam?
500 ma'am. 500.
500. Okay, size
Size XL వరకు వస్తుంది.
XL వరకు. ఓకే, నెక్స్ట్ ఇదంతా కూడా మనకి చిప్ వస్తుంది కదా.
Yes,
okay, బాగుందండి. ఇది కూడా షేడెడ్ వస్తుంది. ఇదెంత madam?
500 ma'am.
500. ఇది వచ్చేసి మనకి size L size వరకు.
L size ma'am.
ఓకే, ఇలా ఉంటుందండి. విత్ లైనింగ్ కూడా వస్తుంది. చక్కగా మొత్తం అన్ని కూడా మనకి కస్టమైజ్డ్. ఓన్లీ 500, చాలా రీజనబుల్ కాస్ట్. దసరా ఆఫర్ లో మనకి long frocks అన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట బ్లాక్ కలర్ లో. సో బార్డర్ ఇలా ఉంటుంది. ఇదెంత madam?
500 ma'am.
500 rupees only. Okay, and next చూద్దాం క్రాప్ టాపా?
Yes.
ఓకే, వైలెట్ అండి, మంచి కలర్ అయితే బాగుంది. అలాగే హ్యాండ్స్ కి మనకి ఇది చూడండి, చక్కగా కట్ వర్క్ అయితే ఇచ్చారు ఇట్లాగా.
క్రాప్ టాప్ ఇట్లా వస్తుంది.
ఇక్కడ కూడా వస్తుంది, బాగుందండి. మొత్తం అంతా మిర్రర్ వర్క్ వచ్చింది, క్లాత్ కూడా బాగుంది. చక్కగా బ్యాక్ సైడ్ కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది నెక్ అయితే. ఓకే, ఇది వచ్చేసి మనకి బాటమ్ వస్తుంది, ఇలా ఉంటుందండి. కాంబినేషన్ కూడా రేర్, కొత్తగా ఉంది. ఇదెంత మేడం?
800 ma'am.
800. Okay, చాలా బాగుందండి. స్టిచ్చింగ్ చేయించుకుంటేనే మనకి ఆ కాస్ట్ ఉంటుంది. విత్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ తో ఇస్తున్నారు. ఇది వెల్వెట్ వచ్చింది, చక్క బుటీస్ అయితే వచ్చాయి, బోట్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా డిజైన్ అయితే వచ్చింది. మొత్తం అన్ని కూడా కస్టమైజ్డ్ అండి. ఇది వచ్చేసి మనకి లెహంగా వస్తుంది అనమాట. ఇదన్నమాట. చక్కగా సిల్వర్ వచ్చిందండి మొత్తం అంతా బార్డర్. ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. ఇదెంత madam?
800 ma'am.
800 rupees only. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. దసరా ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. చాలా చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ కలర్ వచ్చేసి స్కై బ్లూ కి పింక్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది ఇది కూడా. ఇదెంత madam?
800 ma'am.
800 only. Okay, super ఉన్నాయండి, చాలా బాగుంది.
ఇట్లా వస్తుంది
దీనికి ఒక ఓణి సెట్ చేసుకుని చక్కగా లంగా ఓణి లాగా కూడా యూస్ చేయొచ్చు.
Yes ma'am.
నారాయణపేటలోనే మెరూన్ కలర్ అండి. ఇది కూడా కస్టమైజ్డే. చక్కగా నెక్ చూడండి, ఇక్కడ వచ్చేసి డిజైన్ చాలా బాగుంది. ఇలా డిఫరెంట్ గా వస్తుంది ప్యాటర్న్స్ అన్ని. ఇలా ఉంటుంది, కోట్ మోడల్ టైప్ లో ఉందండి. ఇదెంత మేడం?
700 ma'am.
700 only.
Yes ma'am.
చాలా చాలా బాగున్నాయి మేడం, అసలు చాలా reasonable cost, only 700 rupees. Courier ఉంది కదా మేడం ఎక్కడికైనా?
Yes ma'am.
Okay, next వచ్చేసి మనం శారీస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి ఏంటంటే కస్టమైజేషన్ కి కూడా ఆ పర్పస్ కూడా తీసుకోవచ్చు అనమాట. అలాగే శారీస్ కూడా యూస్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఇలాగ చిన్న లేస్ అయితే వస్తుంది చమ్కీస్ తోటి. ఇదెంత మేడం కాస్ట్?
ఇది 250 ma'am.
250 rupees only. చాలా రీజనబుల్ కాస్ట్ అండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి 6 meters?
Yes ma'am, 6 meters ఉంటుంది.
6 meters. Okay, blouse కూడా వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఇట్లా వస్తుంది.
మీరు కావాలంటే యూస్ చేసుకోవచ్చు, లేదంటే మీరు కట్ చక్కగా అందులో వదిలేసి డిజైనర్ బ్లౌజ్ వేసుకున్న బాగుంటుంది. జిమ్మిచ్చు శారీస్ అండి ఇవన్నీ కూడా. సో వీటిలో కలర్ ఆప్షన్ కూడా ఉంది మనకి. బోర్డర్ అయితే ఇలా ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క బోర్డర్ అయితే వస్తుంది. ప్రతిదీ కూడా మనకి 6 మీటర్స్ వస్తుంది, బ్లౌజ్ తో సహా ఉంటుంది. యూస్ చేసుకుంటే యూస్ చేసుకోవచ్చు, లేదంటే డిజైనర్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. వీటిలో కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఓకే, వీటిలో కలర్స్ అండి,
ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది.
ఇవన్నీ కూడా కలర్స్. ఓకే, ఇది బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది. ఓకే,
హల్దీస్ వాటికి కస్టమైజ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
అవును, కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా బాగుంటాయండి లెహెంగాస్ కి, long frocks కి. ఓకే,
మనం బయట కొనుక్కోవాలంటే మీటరే ఉంటాయి మ్యామ్.
అవును.
చక్కగా 6 మీటర్స్ వస్తుంది హ్యాపీగా 250 రూపీస్.
మీటర్ కాస్ట్ చాలా ఉంటుంది నిజంగానే. 6 మీటర్స్ మనకి 250కి ఇచ్చేస్తున్నారండి. చక్కగా శారీగా కూడా యూస్ చేయొచ్చు. విత్ లేస్ తో వస్తుంది. కలర్స్ కూడా బాగున్నాయి, పేస్టల్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో అసలు లేస్. ఇలా కూడా కట్టేసేయచ్చు చక్కగా శారీకి. కలర్ కూడా చాలా బాగుందండి ఈ కలర్ అయితే. ఓకే, నెక్స్ట్ బాగుంది ఇది కూడా నెమలి పింఛం షేడ్. దీనిలోనే 2 శారీస్ ఉన్నాయి, లైట్ అండ్ డార్క్. ఓకే, చాలా బాగున్నాయండి. నెక్స్ట్
లేదండి.
ఓకే, మొత్తం అన్ని కూడా మనకి లైట్ కలర్స్ అండి. చక్కగా చాలా బాగుంది. లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ వచ్చాయి. వీటిలో అన్ని కూడా కలర్స్ అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి. ఓకే, గ్రే కలర్, ఇది క్రీమ్ కలర్. వీటికి లేస్ చూడండి, చక్కగా చిన్న లేస్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ రోజుల్లో లేస్ తీసుకోవాలంటే 150 రూపీస్ లేనిదే లేస్ కూడా రావట్లేదు. సో అలాంటిది మనకి విత్ జిమ్మిచూ శారీస్ తో కలిపి 250 రూపీస్ కే ఇస్తున్నారు. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఇది ఒక కలర్, డబల్ షేడ్ వచ్చింది ఇది. ఓకే, ఇది కొంచెం నెట్టెడ్ టైప్ లో ఉంది కదా మేడం?
ఎస్ అండి.
కొంచెం ఈ ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్ ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి
రిమైనింగ్ అన్ని జిమ్మిచూనే ఉన్నాయి మ్యామ్. ఇది ఒకటి ఫ్యాబ్రిక్ కొంచెం.
జిమ్మిచూనా? ఓకే, నెక్స్ట్ ఇది ఒకటి, ఇది కూడా బాగుంది. Only 250 rupees.
Yes అండి.
ఇప్పుడు వచ్చేసి మనం Mangalagiri cotton digital print saris చూస్తున్నామండి. ఇది చిన్న బోర్డర్ అయితే వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట, ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్ లో వస్తుందండి, ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఎంత మేడం ఇవి కాస్ట్?
500 మ్యామ్.
500ఏనా? ఓకే, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 500 రూపీస్. వీటిలో కలర్స్ ఉన్నాయి మేడం?
ఎస్ అండి.
ఓకే, కలర్స్ కూడా చూద్దామండి. చాలా బాగున్నాయి. ఈ కాస్ట్ అయితే నిజంగా రావు. సో మనకి ఏంటంటే దసరా ఆఫర్స్ లో ఇచ్చేస్తున్నారండి.
అసలు రాదు మ్యామ్.
చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా మంచి క్వాలిటీ ఉన్నాయి.
ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు.
ఇది హ్యాండ్లూమ్ మ్యామ్.
హ్యాండ్లూమా?
Yes అండి.
అవునా, ఓకే. ఇవి హ్యాండ్లూమ్ శారీస్ అంటండి. సో చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. మీరు విజిట్ చేసైనా చూడొచ్చు, కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి శారీస్. ఓన్లీ 500, 500 రూపీస్ లో మంచి శారీస్ వస్తున్నట్లే.
ఎస్ అండి.
ఈ దసరా ఆఫర్ ని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ కూడా చాలా బాగుంది, పింక్ కలర్ లో. ఎక్సలెంట్ శారీ. సో ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. 500 రూపీస్ లో చాలా చాలా మంచి ఆఫర్ అండి, రీజనబుల్ కాస్ట్ వస్తున్నట్లే. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
ఓకే, ఓన్లీ 500. చాలా బాగున్నాయి శారీస్.
Mangalagiri digital print saris, Mangalagiri cotton. Cotton కూడా కాదేమో మేడం, పట్టు అనొచ్చు కదా, మంగళగిరి పట్టు.
పట్టు.
కాటన్ అంటే అది ఇంకా వేరుగా ఉంటుంది. ఇది కల్నేత షేడ్ వచ్చింది చూడండి.
కల్నేత షేడ్ పట్టు, ఒకటి పట్టు వస్తుంది, ఒకటేమో కాటన్ వస్తుంది మ్యామ్ థ్రెడ్.
మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. నిజంగా ఈ కాస్ట్ అయితే రావు.
అసలు రావు మ్యామ్.
మీరు చూసుకోండి, చక్కగా విజిట్ చేయండి లేదా కొరియర్ తెప్పించుకోండి. చాలా మంచి శారీస్ బాగున్నాయి. క్వాలిటీ అయితే డెఫినెట్ గా మీరు వచ్చాక మీరే చెప్తారు, క్వాలిటీ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఎల్లో కలర్, ఇలా ఉంటుంది కలర్ అయితే వైలెట్ షేడ్. మనకి బ్లౌజ్ కూడా వైలెట్ వస్తుంది. ఇది వైలెట్ వస్తుంది. కలనేత వచ్చిందండి, చాలా బాగుంది శారీస్ అసలు. ఇలా ఉంటుంది, ఇలా డార్క్ కలర్ వస్తుంది. అండ్ గ్రే కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ లో ఇంకొక శారీ చూస్తున్నాం. ఇది కూడా బాగుందండి. సో ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా బాగున్నాయి. మంచి ఆఫర్ దసరాలో, ఓన్లీ 500 రూపీస్. నెక్స్ట్ కూడా pink and maroon colour combination digital print saris అండి. ఇవి మనకి బయట 1000 ఎబోనే ఖచ్చితంగా ఉంటాయండి.
1000 ఉంటాయి.
1000 ఎబో ఖచ్చితంగా ఉంటాయి శారీస్. ఓన్లీ 500 రూపీస్కి వస్తున్నాయి. 50% వరకు డిస్కౌంట్, 50 పైనే వస్తుంది అసలు. 500 1000 కన్నా బయట ఎక్కువే ఉంటాయి ఈ శారీస్. సో ఇలా ఉంటాయండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. మనకి ఏంటంటే ఆల్రెడీ మీరు ఫోల్డింగ్స్ ఓపెన్ చేసేసినట్టున్నారు, అందుకని అలా అనిపిస్తుంది. లేకపోతే మంచి ఫోల్డింగ్ ఉన్నట్టయితే మీకు తెలుస్తుందండి, కాస్ట్ చాలా ఉంటుంది శారీస్ కి. ఇలా ఉంటుంది డిజిటల్ ప్రింట్. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది పళ్ళు బాగుంది మేడం. 500 రూపీస్ ఓన్లీ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అసలు వీడియో చూసిన వాళ్ళు చూడండి ఖచ్చితంగా. శారీస్ అయితే మీ శారీసే కాదు, డ్రెస్సెస్ కూడా అసలు మంచి ఆఫర్లు అయితే పెట్టారు. ఓన్లీ
రీసేలర్స్ వాళ్ళకి కూడా చాలా మంచి ప్రాఫిట్.
అవును అవును అవును, రీసేలర్స్ వాళ్ళకి కూడా మంచి ప్రాఫిట్ అయితే వస్తుందండి. మీరు తీసుకుని ఈజీగా 1000 రూపీస్ కైనా సేల్ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి శారీస్. ఓకే, సో కలర్స్ చూసారు కదా, ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఈ శారీ కూడా బాగుంది. Okay, only 500 rupees. Next ఏం శారీస్ మేడం?
ఇన్స్టాలో ట్రెండ్ అవుతున్నాయి కదా మ్యామ్.
అవునా, ఓకే.
ఓన్లీ 2 కలర్స్ అండి.
ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి ఇవి. 2 శారీస్ ఉన్నాయంట. సో ఇది ఒక కలర్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఇది వచ్చేసి స్కై బ్లూ కదా మేడం, ఇది Sky blue.
Yes ma'am.
ఈ 2 కలర్స్ ఎంత మేడం ఇవి?
350 ma'am.
350 rupees. చాలా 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 రీజనబుల్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారండి. సో చూసుకోండి ఒకసారి, మీరు బయటతో కంపేర్ చేసుకోండి. మంచి ఆఫర్, దసరా ఆఫర్లు అయితే వస్తున్నాయి. ఇవి వచ్చేసి లేస్ వస్తుంది మనకి, వర్క్ కూడా చాలా బాగుంది, ఇలా వస్తుంది. Only 350 rupees. Next ఇదెంత మేడం?
350 ma'am.
ఇది కూడా 350. చాలా రీజనబుల్ అండి. దసరా ఆఫర్ లో మనకి చాలా రీజనబుల్ కాస్ట్ వస్తుంది. మంచి వీడియో, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా శారీస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇది బ్లాక్ మీద మనకి అది ప్రింట్ వస్తుంది కదా, ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
Print వస్తుంది.
పింక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి థ్రెడ్ వర్క్ తో. ఇది కూడా 350 ఏనా?
ఎస్.
ఓన్లీ 350 రూపీస్. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇదెంత మేడం?
ఇది 300 ma'am.
300. ఓకే, ఇదైతే ఓన్లీ 300 రూపీస్ అండి. లోపల పళ్ళు అవి వస్తాయి కదా, ఒక్కసారి చూద్దాం.
ఎస్ మ్యామ్. పళ్ళు, బ్లౌజ్.
ఇది జకాడ్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుందండి. వైట్ శారీ, క్రీమ్ కలర్ కి మనకి రెడ్ అయితే వస్తుంది బోర్డరు.
పళ్ళు కూడా ఇట్లా ఎస్.
ఇది ఓన్లీ 300 రూపీస్ ఇదైతే.
ఇది కూడా 300 ma'am.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వస్తుంది. ఇది ఎంత madam?
300 ma'am.
300. Okay, ఇది కూడా 300 రూపీస్ ఓన్లీ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. దసరా ఆఫర్ లో మనకి మంచి శారీస్ అలాగే రీజనబుల్ కాస్ట్ వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. బ్లూ కలర్ చక్కగా ఇది వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్ వస్తుంది వీవింగ్ తో. ఇది madam 300 only.
300 ma'am.
Next green colour sari అండి. ఇది కూడా మనకి సాటిన్ వస్తుందా, వీవింగ్ లైన్స్ వస్తాయి.
Georgette వస్తుంది.
శారీ అంతా చక్క బాగుంది, ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది ఎంత madam?
400 ma'am.
400 rupees. Okay, బాగుంది, క్లాత్ బాగుంది. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ అలాగే టూ కలర్స్ ఇలా ఉండడం వల్ల మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారండి. ఇది షేడెడ్ శారీ అన్నమాట. ఇవి కూడా ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీసే. ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, వర్క్ వచ్చి ఇలా ఉంటుంది అనమాట. ఇదెంత madam?
350 ma'am.
350, only 350 rupees అండి. చూసుకోండి, చాలా బాగున్నాయి. వీటిలో ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక కలర్, ఇదన్నమాట. ఈ టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. Only 350 rupees. Next వచ్చేసి రెడీమేడ్ టాప్ వస్తుందండి. రెడీమేడ్ టాప్ అలాగే మనకి దుపట్టా కూడా వస్తుంది. సో ఇలా ఉంటుందండి టాప్ వచ్చి చక్కగా చిన్న లేస్ వర్క్, అది బీట్ వర్క్ వస్తుంది, బీట్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి grey madam, black Black colour వస్తుంది, విత్ లైనింగ్ కూడా వస్తుంది.
Black ma'am. 20
దుపట్టా అండి, టాప్ ఓన్లీ దుపట్టా. ఈ రెండు కలిపి మనకి ఎంత మేడం?
450 ma'am.
450 rupees. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 450 రూపీస్ లోనే మనకి టాప్ అలాగే దుపట్టా వస్తుంది. దుపట్టా కొనాలంటేనే L madam.
Only L sizes ఎక్కువ ఉన్నాయి ma'am. L sizes.
Okay, L size ఎక్కువ ఉన్నాయండి. సో దుపట్టా తీసుకోవాలన్నా మనకి ఈజీగా 150 వరకు ఉంటుంది. అలాగే మనకి టాప్ వచ్చేసి ఇంకా ఉంటుంది కదా, ఇది రెడీమేడ్ టాప్ అలాగే వర్క్ కూడా వచ్చింది, కాస్ట్ ఎక్కువే ఉంటుంది. ఇవెంత మేడం?
450 ma'am.
450కి ఇచ్చేస్తున్నారు. ఓకే, ఇవి కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, బాగున్నాయి. Only 450 rupees. Next వీటిలో ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ ఏనండి. మనం ఏదైతే చూపిస్తున్నామో అవే. వీటిలో మళ్ళీ కలర్స్ కావాలని అలా ఏమి ఉండవు. ఇది కూడా ఎల్ సైజ్ వస్తుంది, బాగుంది, డిజైనర్ వేర్ వస్తున్నాయి. Only 450 rupees.
Yes ma'am.
ఇది కూడా బాగుందండి, లైట్ కలర్ వచ్చింది విత్ లైనింగ్ అండి ప్రతిదీ మనకి.
Yes.
అది దుపట్టా వస్తుంది. ఓన్లీ 450.
అండ్ నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి దీనికి దుపట్టా. ఇది ఎక్సెల్ సైజ్ వచ్చిందండి, ఓన్లీ 450. నెక్స్ట్ ఇది టాప్, దీనికి దుపట్టా, 450 రూపీస్. నెక్స్ట్ వీ నెక్ వచ్చిందండి. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజు. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది, shibori design, 450 rupees. Next ఇవి 3 పీస్ సెట్సా మేడం?
Yes ma'am.
Okay,
ఇది కూడా ఎల్ సైజే ఉంది మ్యామ్.
ఎల్లా?
Yes ma'am. Naira cut వస్తుంది.
ఓకే, నైరా కట్ వస్తుందండి. ఇవి కూడా మనకి ఎల్ సైజ్ లో ఉన్నాయి. ఇది బాటమ్ అండ్ అది దుపట్టా.
ఇది
ఇదెంత మేడం?
500 ma'am.
500. Okay, ఇది కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 500 రూపీస్ లో వచ్చేస్తున్నాయి. వీటిలో కలర్స్ ఉన్నాయా?
Yes ma'am, 3 colours ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ అండి. దీనిలో ఇది కూడా ఓన్లీ 500 రూపీస్ లోనే వచ్చేస్తుంది. సో ఇది దుపట్టా, మనకి బాటమ్, టాప్ నైరా కట్ వస్తుంది. ఇదంతా కూడా చక్కగా కింద వచ్చేసి బోర్డర్ వస్తుంది, లేస్. Only 500 rupees. Next వీటిలో ఇంకొక కలర్ అండి. ఇది ఒక కలర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది, నైరా కట్ వస్తుంది. ఓన్లీ 500 రూపీస్. ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి క్వాలిటీ. దసరా ఆఫర్ లో ఇచ్చేస్తున్నారు. అందులోనూ మనకి ఏంటంటే లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి సో ఇంకా దసరా ఆఫర్ లో చాలా రీజనబుల్ కాస్ట్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 500.